ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. AMH hormone అనేది ఎంత ఉంది అనే దాన్ని బట్టి స్త్రీలకు ఏ వయసు వరకు సంతానం కలగొచ్చా లేదా, వాళ్ళలో ఎగ్ రిజర్వ్ ఎంత ఉందని తెలిపే హార్మోనే AMH hormone, anti Mullerian hormone. Egg cells నుంచి విడుదలయ్యే హార్మోనే ఇది. ఎగ్ సెల్స్ యొక్క రిజర్వ్ ఎంత ఉందనేది ఈ హార్మోన్ యొక్క పరీక్షను బట్టి తెలుసుకోవచ్చు అన్నమాట. తల్లి గర్భంలో ఆడపిల్ల ఓవరీస్ పెరిగేటప్పుడు ఎన్ని ఎగ్స్ ఉండాలి అనేది అప్పుడే డిసైడ్ అయి తయారైపోతాయి. ఇక బిడ్డ పుట్టిన తర్వాత కొత్తగా ఓవరీస్లో ఎగ్స్ అనేవి తయారు కావు, గర్భంలో ఉండగానే డిసైడ్ అయిపోతుంది. ఆ తయారైన ఎగ్స్ మెల్లగా మెచ్యూర్ అవుతూ కొంత ఉపయోగం లేదనుకోండి, ప్రెగ్నెన్సీ రానప్పుడు వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఏజ్ గడిచే కొంది ఎగ్ రిజర్వ్ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఇక 35, 40 వచ్చినాయి, ఎగ్ రిజర్వ్ బాగా తగ్గిపోవటం అనేది జరుగుతుంది. ఏజ్ దాటితే పిల్లలు ఎందుకు పుట్టరు అంటే ఎగ్ రిజర్వ్ లేదు కాబట్టి ఇక గర్భధారణకు అవకాశం ఉండదు. ఈ AMH hormone అనేది ఓవరీస్లో ఎన్ని ఎగ్స్ నిలవ ఉన్నాయనే దాన్ని తెలియటానికి దాని నుంచే విడుదలయ్యే హార్మోన్ టెస్ట్ ద్వారా ఉపయోగపడుతుందన్నమాట. మరి ఈ AMH hormone levels కాస్త హెల్దీగా సరిపడా ఉండాలి అంటే ఏం చేయాలి? అలాగే కొంతమందికి AMH తక్కువగా ఉన్న వారికి మరి ఎలాంటి డైట్ సపోర్ట్ చేస్తే అని ఆలోచిస్తే ఫస్ట్గా వాళ్ళకి కావాల్సింది విటమిన్ సి మరియు జింక్, ఈ రెండు ఎక్కువ కావాలన్నమాట. ఈ రెండు ఆహారాలు ఎందుకు ఉపయోగపడతాయి అంటే ఎగ్స్ పైన దాడి చేసే ఫ్రీ రాడికల్స్ యొక్క డ్యామేజ్ నుంచి ఎగ్స్ని రక్షించటానికి యాంటీ ఆక్సిడెంట్స్ లాగా జింక్, విటమిన్ సి ఎక్కువ ఉపయోగపడుతుంటాయి. కొంతమందికి బయట నుంచి వెళ్ళిన ఫ్రీ రాడికల్స్ కానీ లోపల తయారయ్యే ఫ్రీ రాడికల్స్ కానీ ఎగ్స్ మీద దాడి చేసేసి నాశనం చేసేస్తుంటాయి. ఆ దాడిని తిప్పికొట్టడానికి విటమిన్ సి, జింక్ ఎక్కువ కావాలి. అందుకని గుమ్మడి గింజల పప్పు జింక్ ఎక్కువ ఉంటుంది, నల్ల నువ్వులు జింక్ ఎక్కువ ఉంటుంది. ఈ రెండు బాగా ఉపయోగపడతాయి. అట్లాగే విటమిన్ సి అంటే జామకాయ, సిట్రస్ ఫ్రూట్ జ్యూసులు, ఇట్లాంటి రెండు బాగా ఉపయోగపడతాయి. ఇక ఆ తరువాత ఇక రెండవది మనకి AMH తగ్గటానికి కూడా విటమిన్ డి కారణమవుతుంది. మరి ఈ రోజుల్లో చాలామందికి ఎండ తగలక 90% పైగా మరి వయసులో ఉన్న పిల్లలందరికీ కూడా విటమిన్ డి లోపం ఉంటుంది. ఈ లోపాన్ని ఏమి లక్షణాలు లేవులని చూసుకోకుండా వదిలేయటం ద్వారా విటమిన్ డి తగ్గిపోయి AMH తగ్గుతుందన్నమాట. అందుకని ఎండలో ఉండాలి అంటే ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 2 లోపు ఎండలో ఎప్పుడో గంట తగిలినా విటమిన్ డి డెవలప్ అవుతుంది. ఆ అవకాశం లేదు అనుకున్న వారు విటమిన్ డి ట్యాబ్లెట్స్ని డాక్టర్ సలహా మీద నెలకు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. దాని ద్వారా AMH పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇది రెండవది.
ఇక మూడవ ఆహారం ఏం కావాలంటే ఒమేగా 3 ఫ్యాట్, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉన్న ఆహారాలు కావాలి. ఎగ్ క్వాలిటీని ఇంప్రూవ్ చేయటానికి, AMH hormone improve చేయటానికి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఎక్కువగా ఉపయోగపడుతుంది. మరి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అంటే అవిసె గింజలు, చియా సీడ్స్, వాల్నట్స్, ఈ మూడు బాగా ఎక్కువ ఒమేగా 3ని కలిగి ఉంటాయి అన్నమాట. ఒమేగా 6 ఫ్యాట్ కూడా ఈ మూడిట్లో బాగా ఉంటుంది. అదేం చేస్తుందంటే ఎగ్ డెవలప్మెంట్లో మరి DNA కరెక్ట్గా తయారై చక్కగా ఆరోగ్యకరమైన సంతానం కలగటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మరి ఇలాంటి పోషకాలు తప్పనిసరిగా AMH levels తక్కువగా ఉన్నవారు అందే విధంగా శ్రద్ధ తీసుకోవాలి. మరి దీని కొరకు డైట్ ఎట్లా ఉండాలి అంటే ఉదయం పూట వెజిటబుల్ జ్యూస్ లాంటివి, అందులో కొత్తిమీర ఎక్కువ వేసుకుని, ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు అంత మునగాకు, ఇంత కరివేపాకు పొడి లాంటిది వేసుకుని కూడా vegetable juice, carrot, tomato, beetroot ఇట్లాంటి జ్యూసులు అవి వేసుకు త్రాగితే విటమిన్ సి కూడా బాగా వెడుతుంది. అందులో నిమ్మరసం అది పిండుకుని అట్లా త్రాగుతారు. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి ఇందులో. ఈ జ్యూస్ త్రాగిన తర్వాత 45 మినిట్స్ గడిచాక హార్మోన్స్కి మెయిన్గా ప్రోటీన్ కావాలి. తేలిగ్గా డైజెషన్ అయ్యే మంచి ప్రోటీన్ ఉన్న ఆహారం మొలకెత్తిన విత్తనాలు. అంచేత ఇలాంటివి ఉదయం పూట మొలకలతో పాటు అన్ని నీళ్ళల్లో అరగంట గంట ముందు వేసేస్తే చియా సీడ్స్ నానిపోతాయి. ఆ చియా సీడ్స్ ఒమేగా 3 అన్నిటికంటే ఎక్కువ ఉంటుంది. ఈ మొలకలు ఆ చియా సీడ్స్ పెట్టుకుని 5-6 ఖర్జూరాలతో ఇవన్నీ తినేసి ఫ్రూట్స్ తినేసేసేయండి. మార్నింగ్ ఇలాంటి డైటు చాలా సపోర్టివ్గా ఉంటుందన్నమాట AMH పెరగటానికి. ఈవినింగ్ టైం ఏం తీసుకోవాలంటే మధ్యాహ్నం మామూలుగా మీరు భోజనం చేయొచ్చు. ఆకుకూరలు, కందిపప్పు, పెసరపప్పు ఇట్లాంటివి వేసుకుని వెజిటబుల్ కర్రీస్ కూడా ఎక్కువ అట్లా తీసుకోండి. వెయిట్ తగ్గటానికి ట్రై చేయాలి కాబట్టి పుల్కా తీసుకుని రైస్ మానేస్తే మంచిదన్నమాట. ఇక హార్మోన్ కోసం ఉపయోగపడే ఈవినింగ్ డైట్ ప్లాన్ ఎలా ఉండాలంటే ఈవినింగ్ 5కి ఎప్పుడన్నా ఒక గ్లాసు కమలా జ్యూస్ కానీ బత్తాయి జ్యూస్ కానీ విటమిన్ సి కోసం అట్లా కంపల్సరీ తీసుకోండి. ఇక్కడ గుమ్మడి గింజల పప్పు, వాల్నట్స్, మరి అట్లాగే ప్రొద్దుతిరుగుడు పప్పు, ఇట్లాంటి బాదం పప్పు కానీ పుచ్చగింజల పప్పు కానీ ఇట్లాంటివి పెట్టుకుంటే ఈ పోషకాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇందులో. ఇప్పుడు అనుకున్న ఒమేగా 3 ఫ్యాట్స్, ఒమేగా 6 ఇవన్నీ ఎక్కువ ఉంటాయి ఇందులో. ఇలాంటి నట్స్ 4-5 రకాలు నానబెట్టుకు తిని ఫ్రూట్స్ తీసుకోవటం మంచిది. డిన్నర్ అంటే ఉడికిన ఆహారం డిన్నర్లో తినకండి. ఉదయం న్యాచురల్ ఫుడ్, సాయంకాలం న్యాచురల్ ఫుడ్, రెండు పూటలు ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్ తీసుకుంటే AMH hormone పెరగటానికి మంచి డైట్ మీరు అందించినట్లు అవుతుందన్నమాట. ఉన్న ఎగ్ రిజర్వ్ కూడా ఎక్కువ ఎగ్స్ డ్యామేజ్ అవ్వకుండా అవి కరెక్ట్గా మెచ్యూర్ అవటానికి, ప్రెగ్నెన్సీ రావటానికి ఈ డైట్ బాగా మీకు సపోర్ట్ చేస్తుంది.
కాబట్టి మీరు సంతానం కొరకు ఏజ్ భయపడే వారందరూ కూడా AMH levels తగ్గకుండా ఉండాలంటే మార్నింగ్ ఈవినింగ్ మీ ఆరోగ్యం కోసం, మీ వంశాన్ని నిలబెట్టుకోవటం కోసం, మంచి సంతానం కోసం త్యాగం చేయండి. అంటే మనసులో అలా ఉండాలి. ఆ భావన ఉన్నప్పుడు నేను ఇడ్లీ దోశలు తింటలేదే, ఈవినింగ్ స్నాక్స్ తింటలేదే అని ఫీలింగ్ రాకూడదు మీకు. మరి మనం రిజల్ట్ వచ్చే వరకు మంచిగా సాధించాలి అంటే మంచి డైట్ పైన మనసు పెట్టాలి. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్ తినండి, పోషకాలు వస్తాయి బాగా. ఎగ్ కరెక్ట్గా డెవలప్మెంట్కి, అది చక్కగా మెచ్యూర్ అవ్వటానికి మంచిగా ఈ డైట్ సపోర్ట్ చేస్తుంది. AMH improve అవ్వటానికి కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. ఇలాంటి మంచి డైట్ AMH కోసం తింటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.